తమిళనాడును భారీ వర్షాలు కుదిపేస్తున్నాయి. జనజీవనం అస్తవ్యస్తమైపోయింది. కన్యాకుమారి, తిరునల్వేలి, తూత్తుకుడి, తెన్కాశి జిల్లాలో పరిస్థితి దారుణంగా ఉంది. తుఫాన్ బీభత్సం కొమరిన్ చుట్టుపక్కల ప్రాంతాలను కుదిపేస్తోంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. వర్షాలతో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. గ్రామాలు నీట మునిగాయి. ఇళ్లలో నీరు ప్రవేశించింది. చాలా చోట్ల ఛాతీలోతు నీరు రావడంతో జనం ప్రాణాలు కాపాడుకునేందుకు సురక్షిత ప్రాంతాలకు పోతున్నారు. అన్ని స్కూళ్లు, కాలేజీలు, పలు ఆఫీసులకు సెలవు ప్రకటించారు. రోడ్లపై నీరు నిలవడంతో వాహనాలు తిరగడం లేదు. రైలు పట్టాలు వర్షం నీటితో మునిగిపోవడంతో దక్షిణ తమిళనాడులో ఇరవై ఒకటి రైళ్లను రద్దు చేశారు. మరికొన్ని రైళ్లను పాక్షికంగా రద్దు చేశారు. తమిరబరిని నది పొంగి పొర్లుతుండటంతో మిగులు కన్నీటి కెనడియన్ కాలువ నుంచి విడిచేస్తున్నారు. పలు డ్యాంలలో నీటిని విడిచేస్తున్నారు. దీంతో దిగువ గ్రామాల్లో దాదాపు రెండు లక్షల మంది ప్రజలను అప్రమత్తం చేశారు. ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ దళాలను రంగంలోకి దించింది. సహాయ కార్యక్రమాల్లో పోలీసులు, స్థానిక అధికారులు నిమగ్నమై ఉన్నారు. నలుగురు అధికారులు కేవలం సహాయ కార్యక్రమాలపైనే దృష్టి పెట్టారు. కన్యాకుమారి, రామనాథపురం, పుదుక్కోటై, తంజావూర్, తిరువరూర్, నాగపట్టణం జిల్లాలో ఒక మాదిరి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి.